Sir sir.
వెనక్కి రావాలి. మీరు ఎప్పుడు రెడీ అండి?
లేదు, లూజ్ ఎంత దూరం పెడితే ఎక్కడ వస్తాయి వైర్లు? దగ్గర పెట్టుకోవాలి.
ఆర్కే ఆర్కే వెనక్కి రామా కొద్దిగా. వైట్ షర్ట్ తీసుకుని
Sir, okay sir.
Media మిత్రులందరికీ ఎస్ఐ జంగారెడ్డిగూడెం ఈగల్ టీమ్ సహకారంతో ఈ గంజా తీసుకొచ్చి ప్యాక్ చేసుకుని దాన్ని
మీరు ఏమైనా ఆస్తులు కొనుక్కున్నా సరే ఆ ఆస్తులు కూడా సీజ్ అయిపోతాయి. ఆస్తులు అంటే కేవలం మీరు అనుకోవచ్చు, ఏదైనా బిల్డింగ్ అనుకోవచ్చు. నిన్న.
C I Jangareddygudem, S I Jangareddygudem, eagle team సహకారంతో ఈ గంజాయి రవాణా చేస్తున్న గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఒడిశా సరిహద్దుల నుంచి ఈ గంజాయి పంటని తీసుకొచ్చి ప్యాక్ చేసుకొని దాన్ని వరంగల్ మీదుగా వేరే ప్రాంతాలకు తరలిస్తున్న క్రమంలో మనము వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి చాలా చక్కనైన ఒక ఆపరేషన్ వీళ్ళు తీసుకొని చాలా అర్లీ ఇన్ the morning ఈ ఆపరేషన్లో లైట్లో కూడా చక్కగా కోఆర్డినేట్ చేసుకొని ఈ అరెస్ట్ని చేయడం జరిగింది. అరెస్ట్ చేయడమే కాకుండా వాళ్ళ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక త్రీ నైంటీ ఫైవ్ కేజీస్ గాంజా కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ గాంజా సీజర్లో టోటల్ ఫైవ్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గాంజా దానికి ముఖ్యంగా సోర్స్ సప్లై చేసిన వ్యక్తి ఈ ధనరాజు, ఈపు ధనరాజు. ఇతను ఒడిశాలో ఉన్న ఫార్మర్స్ దగ్గర కొంచెం కలెక్ట్ చేయడము, అక్కడి నుంచి ఈ నెక్స్ట్ లెవెల్ ట్రాన్స్పోర్టర్స్కి అందజేయడము ఇతని రోలు. అక్కడి నుంచి దీన్ని ట్రాన్స్పోర్ట్ చేసి వరంగల్ ఆ సైడ్గా తీసుకెళ్ళి తర్వాత యూపీకి తీసుకెళ్ళాలనేది వీళ్ళ ప్లాన్ ఉంది. దాంట్లో ఇంకా కొంతమంది ముద్దాయిల్ని మనం అరెస్ట్ చేయాల్సి ఉంది. ఇప్పుడు మనం ఈ ట్రాన్స్పోర్టర్స్లో మనం చంద్ర చంద్ర దొర అలియాస్ దొరబాబు కాకినాడ, నాయుడు రాజా ఇతను కూడా కాకినాడకి చెందినవాడే, బొంతు దుర్గా సతీష్, కుడితి చిన్ని అనే వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. వీళ్ళను వీళ్ళతో పాటు ఈ వీళ్ళు గంజాయి రవాణాకి యూజ్ చేస్తున్న టాటా ఏస్ వెహికల్, తర్వాత ఈ మారుతి స్విఫ్ట్ కారు కూడా, టాటా యోధా వ్యాన్ అది, తర్వాత మారుతి స్విఫ్ట్ కార్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర ఉన్న మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ అంతా కూడా ఇంటెలిజెన్స్ వచ్చిన దగ్గర నుంచి ఈ ఈగల్ టీమ్స్ ఐజీ సార్ సూపర్విజన్లో చక్కగా ప్లాన్ చేసుకొని we assemble the team. తర్వాత వాళ్ళని అన్ని జాగ్రత్తలు తీసుకొని ఇంటర్సెప్ట్ చేయడము, ఇంటర్సెప్ట్ చేసినాక క్విక్గా ఆ ప్యాకెట్స్ అన్నీ ఒకసారి చెక్ చేయడము, ఈ ఆపరేషన్ అన్నింటిలో కూడా సిఐ జంగారెడ్డిగూడెం కావచ్చు, ఎస్ఐ జంగారెడ్డిగూడెం వాళ్ళ సిబ్బంది అందరూ చాలా చక్కగా పర్ఫామ్ చేశారు. దీని ద్వారా ఒక మెసేజ్ కూడా ఏమంటే, with all state state agency అయిన ఎలిట్ ఈగల్ ఫోర్స్తో పాటు మన డిస్ట్రిక్ట్ ఫోర్స్ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ గంజాయి మీద ఉక్కుపోద ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. ఓన్లీ పెద్ద పెద్ద క్యాచెస్ మాత్రమే కాకుండా జిల్లాలో కూడా వినియోగదారులు దగ్గర నుంచి కూడా ఇన్ఫర్మేషన్ సేకరించడము, దాని తర్వాత లో లెవెల్ పెడ్లర్స్ మీద కూడా నిఘా పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా పేరెంట్స్ని కూడా మేము అపీల్ చేస్తున్నాము. కొన్నిసార్లు పోలీస్ కేసులకు భయపడి మీరు చెప్పకుండా ఉండొచ్చు, ఈ పోలీస్ కేసు పెడితే మన భవిష్యత్తు పాడవుతుందన్న ఉద్దేశంతో. అలా కాకుండా కన్స్యూమర్స్ని ఎలా మేము రీహాబిలిటేట్ చేయాలన్న ప్రోగ్రామ్స్ కూడా వర్కౌట్ అవుతున్నాయి. మన జిల్లాలో చూసుకుంటే మన దగ్గర మూడు గాంజా డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. ఫస్ట్లీ వాళ్ళకి అందరికీ ఈ డీ అడిక్షన్లో చేర్పించడానికి we may will make all the efforts. మీకు ఎవరైతే గాంజాయి సప్లై చేస్తున్నారో మీరు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే మీ పిల్లలు ఇలా చెడిపోతున్నప్పుడు వాళ్ళు మరింత లోపలికి కూరుకుపోతారు. అట్ the same time వాళ్ళకి వ్యసనాలను అందజేసే వాళ్ళు ఇంకా పది మందిని చెడగొడతారు. కాబట్టి ఇలాంటి వ్యసనాలకి మీ పిల్లలు ఎవరైనా బాధితులైతే దయచేసి పోలీసుల్ని సంప్రదించండి. పోలీసు వారు మీ పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఈ డ్రగ్స్ నెట్వర్క్ని ధ్వంసం చేయడానికి తీసుకోవాల్సిన ప్రతి చర్య తీసుకుంటారు. Thank you.
SP Eluru గారికి, వాళ్ళ సిబ్బందికి, ఎవరైతే సిఐ జంగారెడ్డిగూడెం వాళ్ళ టీం వారికి ప్రత్యేకంగా అభినందనలు. ఎస్పీ ఈగల్ కూడా పాల్గొన్నారు మీటింగ్లో. సో ప్రధానంగా ప్రధానమైన విషయాలు ఈరోజు విషయాలన్నీ కూడా మూడు వందల తొంభై ఆరు కేజీల ఈ గంజాని సీజ్ చేయడం, దీనికి సంబంధించిన వెహికల్స్ కానీ ఫోన్స్ కానీ ఇంక ఇతరత్ర అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఈగల్ రాష్ట్ర వ్యాప్తంగా దాడులు ముమ్మరం చేసింది. ఈగల్ ప్రత్యేకంగా దాడులతో పాటు చాలా కార్యక్రమాలు మొదలుపెట్టాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఎలైట్ యాంటీ నార్కోటిక్స్ గ్రూప్ని స్థాపించడం జరిగింది. ఇది వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఎన్డీపీఎస్ చట్టం, అదేవిధంగా పిట్ ఎన్డీపీఎస్ చట్టం, ఇవి ఈ చట్టాలని కఠినంగా అమలు చేస్తున్నాం. ఈరోజు ఇక్కడికి ప్రత్యేకంగా కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు చెప్పాలి. ఈ ఎవరైతే స్మగ్లర్స్ ఉన్నారో, గంజా స్మగ్లర్స్ కానీ ఈ డ్రగ్ స్మగ్లర్స్ కానీ, వాళ్ళ ఆస్తులు కూడా సీజ్ చేసే కార్యక్రమం ఈగల్ అదేవిధంగా జిల్లా పోలీసులు తీసుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో సుమారుగా నాలుగు కేసుల్లోని ఈ ఫ్రీజింగ్ ఆర్డర్స్ తీసుకోవడం జరిగింది. గత వారంలోని ఎస్పీ ఏఎస్ఆర్ అండ్ వాళ్ళ టీము సుమారుగా కోటిన్నర ప్రాపర్టీని పాడేరులోని ఒక అతను సంబంధించిన వ్యక్తికి సంబంధించిన ప్రాపర్టీస్ని కూడా ఫ్రీజ్ చేయడం జరిగింది. ఈ స్మగ్లర్స్ వాళ్ళందరికీ మేము హెచ్చరిస్తున్నాం, ఏదైతే మనకి ఎన్డీపీఎస్ చట్టం ఉందో, ఎన్డీపీఎస్ చట్టంలో చాప్టర్ ఫైవ్ ఏ ఉంది. చాప్టర్ ఫైవ్ ఏలో ఈ స్మగ్లర్స్, ఈ గంజా అమ్మేవాళ్ళు, తయారు చేసేవాళ్ళు, వీళ్ళందరూ ఆస్తులు సీజ్ చేసే విస్తృతమైన ప్రొసీజర్ ఉంది. దీనికి అందరూ కూడా గుర్తించాలి. ప్రత్యేకంగా ఈ చాప్టర్ ఫైవ్ ఏలో కేవలం గంజాయి స్మగ్లర్ ఆస్తులే కాదు, అతని బంధువుల ఆస్తులు, అతని స్నేహితుల ఆస్తులు అవన్నీ కూడా పరిశీలించే అవకాశం ఉంది. ఉదాహరణకి నిన్న మేము సీజ్ చేసిన దాంట్లోని అతను, అతని భార్య, అతని బావమరిది, వీళ్ళ ఆస్తులన్నీ కూడా ఈ గంజా అమ్మడం వల్ల వచ్చిన డబ్బుని గుర్తించడం జరిగింది పోలీసులు. దాన్ని బట్టి అతని ఆస్తులు కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా బంధువులు, స్నేహితులు ఎవరుతున్నారో వాళ్ళు కూడా అప్రమత్తం కండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు కేసుల్లో ఇప్పుడు మేము ఈ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్, ఆర్థికపరమైన ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాం. ఇవి జరుగుతున్నాయి. నాలుగు కేసులు ఆల్రెడీ ఫ్రీజింగ్ ఆర్డర్స్ రావడం జరిగింది. మీ బంధువు ఎవరైనా సరే ఈ గంజాయి స్మగ్లింగ్లోని డబ్బులు తీసుకొస్తున్నాడు అని మీకు తెలిసినప్పుడు మీరు కూడా అప్రమత్తమై ఒకటి తొమ్మిది ఏడు రెండుకి సమాచారం ఇవ్వండి. మేము ఎందుకు చెప్తున్నామంటే, ఇంకా వన్స్ మేము పట్టుకున్న తర్వాత అతను మీకు ఫలానా గిఫ్ట్ ఇచ్చాడనో, ఫలానా ఇంకో రకంగా సహాయం చేశాడనో, మీరు ఏమైనా ఆస్తులు కొనుక్కున్నా సరే ఆ ఆస్తులు కూడా సీజ్ అయిపోతాయి. ఆస్తులు అంటే కేవలం మీరు అనుకోవచ్చు, ఏదైనా బిల్డింగ్ అనుకోవచ్చు. నిన్న ఒక కేసులోని మూడు అంతస్తుల బిల్డింగ్తో పాటు అతను కొన్న కారు, జేసీబీ, అదేవిధంగా బ్యాంకులో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఇది ఒక హెచ్చరిక. రాష్ట్రంలోని ఇటీవల కాలంలో మొట్టమొదటిసారిగా చాప్టర్ ఫైవ్ ఏ మేము కఠినంగా అమలు చేస్తున్నాం. ఇది అందరూ గమనించండి. మీరు గంజాయి, ఈ డ్రగ్స్ వల్ల ఏదైనా డబ్బు సంపాదించుకున్నా, ఏదైనా ఆస్తులు కూడగట్టుకున్నా సరే ఏదో ఒక రోజు ఈ చట్ట ప్రకారం పోలీసులు వాటిని సీజ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ గంజాయి వృత్తిని వాటిని మానేయాల్సిందిగా మేము ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సూచనల మేరకి మన ఏఎస్ఆర్ జిల్లాలో సుమారుగా తొమ్మిది మండలాలు ఉన్నాయి. ఈ తొమ్మిది మండలాల్లో సుమారుగా మూడు వందల డెబ్బై ఐదు గ్రామాలు మేము గుర్తించాం. ఈ మూడు వందల డెబ్బై ఐదు గ్రామాల్లో గంజాయి పండే అవకాశం ఎక్కువ ఉందని చెప్పేసి గత గణాంకాల ప్రకారం మనం గుర్తించడం జరిగింది. అదేవిధంగా మూడు వందల యాభై తొమ్మిది కుటుంబాలను కూడా హ్యాబిచువల్ అఫెండర్స్కి గుర్తించడం జరిగింది. గత సంవత్సరంలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సుమారుగా పదివేల ఎనిమిది వందల మూడు ఎకరాల్లోని సంబంధించిన ఆల్టర్నేటివ్ క్రాప్, ప్రత్యామ్నాయ సీడ్స్, అదంటే మనకి విత్తనాలు అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. నలభై ఆరు లక్షల శాప్లింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. దానివల్ల ఈ సంవత్సరం ఏదైతే మనకి ఆగస్ట్ నుంచి ఫిబ్రవరి దాకా సీజన్ ఉందో, ఈసారి మనకి వంద లోపు ఎకరాలు, కేవలం తొంభై నాలుగు పాయింట్ జీరో సెవెన్ ఏకర్స్లో మాత్రమే గంజాయి పండిందని మనం గుర్తించడం జరిగింది. వాటిని కూడా జిల్లా పోలీసులు, ఈగల్ టీమ్స్ ఎక్కడైతే ఫారెస్ట్ ఏరియా, ఎక్కడైతే విలేజెస్ ఉన్నాయి గ్రామాలు, అక్కడ టీమ్స్ వెళ్ళి ఆ తొంభై నాలుగు ఎకరాలు కూడా ధ్వంసం చేయడం జరిగింది. సో ఈరోజు మనం అనగచ్చు ఈ ఈ ఇది కింద మన మూడు వందల తొంభై ఆరు కేజీలు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి జిల్లా ఎస్పీ గారు వాళ్ళ టీమ్స్ చాలా అద్భుతంగా పనిచేసి ఇది ఎక్కడి నుంచి వచ్చిందో కనుక్కున్నారు వాళ్ళు. ఇదంతా కూడా ఒరిస్సా నుంచి మనకి వస్తున్నట్టుగా మనకు గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఈగల్ టీమ్స్ హెడ్ క్వార్టర్లో కూడా మేము ఇటీవల కాలంలో నమోదైన అన్ని కేసులు వివరాలు సేకరిస్తున్నాం. దాని బ్యాక్వర్డ్ లింకేజ్ అంటే బ్యాక్వర్డ్ అంటే వెనక అసలు ఇది ఎక్కడి నుంచి మొదలైందని మనం చూస్తే ఇంకా మెజారిటీ కేసులు సుమారుగా ఎనభై ఐదు శాతం పైనే కేసుల్లోని ఈ మూలాలన్నీ కూడా ఒరిస్సాలో ఉన్నట్టు మనకి గుర్తించడం జరిగింది. సో దాని మీద కూడా మేము ఒరిస్సా పోలీసులతోని, ఒరిస్సా యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్తో కూడా సమన్వయం చేస్తున్నాం. వాళ్ళతో కూడా త్వరలోనే మేము వర్క్షాప్స్ అవి కండక్ట్ చేయబోతున్నాం. సో ప్రధానంగా మేము ఇవన్నీ కూడా ఏదైతే ఇంకా కల్టివేషన్ ఉందో ఆ కల్టివేషన్ దగ్గర అదుపు చేయడం, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ లాట్ ఆఫ్ చెక్ పోస్టులు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంట్లో ప్రధానంగా ట్రాన్స్పోర్టేషన్ డెస్టినేషన్ ఇందాక ఎస్పీ గారు చెప్పినట్టుగా ఎక్కడికి వెళ్తున్నది ఈ సరుకు అంతా కూడా, వేరే రాష్ట్రాలు వెళ్తుందా, మన రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్తుందా, ఏ కాలేజీకి వెళ్తుందా, వేరే ప్రాంతాలు వెళ్తుందా, వాటి మీద నిశితంగా గమనిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇవి కాకుండా ప్రత్యేకంగా ఈగల్ క్లబ్స్ అని చెప్పేసి రెండు సర్క్యులర్స్ ఇవ్వడం జరిగింది. సుమారుగా నలభై ఐదు వేల విద్యా సంస్థల్లో ఈగల్ క్లబ్స్ ఫామ్ చేస్తున్నాం. డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పేసి ఒక పెద్ద క్యాంపెయిన్ తీసుకోవడం జరిగింది. Upper primary schools, primary primary schools కాకుండా upper primary schools, high schools, junior colleges, colleges, universities ఇవన్నీ కలిపి సుమారుగా నలభై ఐదు వేల కాలేజీల్లో మనం నలభై ఐదు వేల విద్యా సంస్థల్లో ఈగల్ క్లబ్స్ కూడా మనం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ మైగ్రేషన్ వేరే రాష్ట్రాల నుంచి మనకి వస్తున్న మైగ్రేషన్ సంబంధించి ముఖ్యంగా ఒరిస్సా నుంచి వస్తున్న మైగ్రెంట్ వర్కర్స్ వాళ్ళకు కూడా మేము కౌన్సిలింగ్ సెషన్స్ ప్రారంభించబోతున్నాం. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం. ఎన్డీపీఎస్ చట్టం రాష్ట్రంలో చాలా కఠినంగా అమలు చేస్తున్నాం. వాళ్ళు వచ్చేటప్పుడు ఐదు కేజీలు పది కేజీలు కొంతమంది తెచ్చుకున్నట్టుగా మన సమాచారం ఉంది. కొన్ని కేసులు కూడా మనం నమోదు చేయడం జరిగింది. భవిష్యత్తులో అది కూడా జరగకుండా పూర్తి స్థాయిలో కట్టడి చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం. అదేవిధంగా పిట్ ఎన్డీపీఎస్ మీకు ఆల్రెడీ ఇందా చెప్పాను నేను, prevention of illicit trafficking in narcotic drugs and psychotropic substances.